హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలండి. ఇది ధనత్రయోదశి వీడియో అండి. శనివారము, శుక్రవారము, శనివారము కలిపి పెట్టానండి. అందరూ కూడా ఈ వీడియో చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాగైనా కూడా ఈ వీడియోని ముందుకు పంపించండి. ఇలా నా గుమ్మాన్ని అయితే చక్కగా అలంకరించుకున్నానండి. నేను శుక్రవారం రోజు అలంకరించుకున్నాను అండి. శనివారం రోజు, ఆదివారం రోజుదండి ఇది. మా వోడు ఆదివారం రోజు పెట్టేశాడండి. కానీ శనివారము, శుక్రవారమే మాత్రం నేను షార్ట్ వీడియోలు కూడా పెట్టానండి. అదంతా అయిపోయిన తర్వాత అండి, ఇది శుక్రవారం రోజండి. శుక్రవారం రోజు పొయ్యి పూజ చేసుకున్నా అండి. చక్కగా పొయ్యి పూజ చేసుకుని నేను నిండుగా శుక్రవారము, శనివారము ప్రతిరోజు కూడా చేసుకున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కటే పెడుతున్నాడండి ఇక్కడ మా వోడు, రెండు రోజులే పెట్టడం లేదు. వ్లాగ్ మాత్రం రెండు రోజులు కలిపి ఎందుకు పెడుతున్నా అంటే అండి, ఈ పండగ సీజన్లో కుదరటం లేదండి. మా మా అబ్బాయికి పెట్టడం కుదరటం లేదు. అందుకే నేను ఎక్కువగా వీడియోలు చేసుకుంటూ ఉంటే పూజలు ఎప్పుడండి చేసుకునేది. కానీ వీడియోల కోసం పెట్టాలండి. మీకోసం నేను పూజా వీడియోస్ పెట్టాలని చాలా తాపత్రయంగా ఉంటది. కానీ నాకు కాస్త బ్యాక్ పెయిన్ కదండి, అదంతా చూసుకోవాలి, నా ఆరోగ్యం చూసుకోవాలి, మా వారిని చూసుకోవాలి, అందరినీ చూసుకుంటూ ఇల్లు చూసుకుంటూ ఇంకా నా ఇంట్లో చేసేవాళ్ళు ఎవరు ఉండరండి, నేనే చేస్తానండి. ఇలా శుక్రవారం పూజనైతే చక్కగా నిండుగా చేసుకున్నానండి. ఇక్కడ స్టాండ్ కూడా పెట్టలేదండి, నా వల్ల కావట్లేదండి. ఈ పూజ చాలా టైం పడుతుంది కదండి, అందుకే నేను ఇంకా స్టాండ్ పెట్టుకొని చేస్తూ చేయాలంటే లేట్ అవుతుందండి. ఏకాదశి అండి ఆ రోజు. ఆ రోజు నిండుగా పూజనైతే ఇలా చేసుకున్నానండి. మీకు షార్ట్ వీడియోలు ఉన్నాయి, పెడతానండి ఇంకా. కానీ ఇలా అయితే పూజనైతే నేను చేశానండి. నిండుగా లేడండి స్వామివారు. చూడండి ఎలా ఉందో. ఆ అమ్మవారిని స్వామివారిని పెట్టి చక్కగా నైవేద్యాలు పెట్టుకున్నానండి ఆ రోజు. నిజంగా ఇక్కడ చూస్తుంటే అనిపిస్తుందండి ఎంత కష్టం ఉంటుందండి ఒక వీడియో చేయాలంటే. ఆ తర్వాత ఏకాదశి కాబట్టి కాస్త ఈ కార్నర్లో పెట్టుకోవాలనుకున్నానండి. అక్కడ పూజ మావోడు ఎక్కువ పెట్టకుండా కార్నర్లో పెట్టింది. ఇక్కడ చాలాసేపు వీడియో పెట్టాడండి. మీరు స్కిప్ చేసి చూడండి, కాస్త బోర్ కొడుతుందండి ఇక్కడ. ఎందుకనంటే నేను పనుల మీద ఉంటానండి. ఇక వాడు నన్ను అడగకుండా ఎడిట్ చేసేస్తాడండి. అమ్మ రెండు రోజులు చేసేస్తున్నాను అని చెప్పేస్తాడు. నేనేమో పనుల మీద ఉంటాను, ఓకే బాబు అని చెప్పేస్తాను. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత నేను ఈ వాయిస్ ఇస్తూ ఉంటాను కాబట్టి నాకు ఈ బాధ అండి. అందుకనే మీకు కాస్త బోర్ కొడుతుంది. ఇక్కడ ఏకాదశి రోజు అండి. ఇక్కడ దీపం నేను కార్నర్లో ఉంటుంది మాకు. ఇక్కడ కృష్ణుడు ఉండేవాడండి. తెలియని వాళ్ళకి చెప్తున్నా అండి, కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చుంటే మన ఛానల్కి. ఇలా నేను కృష్ణుడు ఉన్నాడండి మాకు ఇక్కడ. కృష్ణుడు కొంచెం బ్రేక్ అయిపోతే ఇక్కడ స్వామివారిని పెట్టుకున్నానండి. నేను తిరుపతి నుంచి తెచ్చుకున్నాను ఈ బొమ్మని. పెట్టుకొని నేను అప్పుడప్పుడు ఇక్కడ పిండి దీపం పెడుతూ ఉంటానండి. ఇలా ఒక దీపం పెట్టేస్తానండి చక్కగా నిండుగా. రెండు పెడితే నడవటానికి ఇబ్బంది అవుతుందండి, కట్టర్లు తగులుతూ ఉంటాయి. అందుకే ఈ ఒక్క దీపం పెట్టి స్వామివారికి చక్కగా దండ వేసి నిజంగా అలంకరించుకొని పెట్టుకుంటే, ఇక్కడ దీపం పెట్టింది నేను అక్కడ అంతసేపు అలంకరించానండి. రెండు గంటల సేపు పట్టిందండి అక్కడ పూజ అయితే మాత్రం నాకు.
ఆ పూజంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టుకున్న ఈ పది నిమిషాల ఆహ్, దీపం అండి ఒక్క అరగంట పడతదండి ఇక్కడ. ఈ అరగంట నాకెంతో తృప్తినిస్తదండి. మీరేమైనా అనుకోండి. స్వామివారికి పిండి దీపారాధనండి. అదంటే అందరికీ ఇష్టమండి. కానీ నేను అక్కడ పెట్టాలనుకున్నాను కానీ ఇక్కడ పెట్టానండి. ఏమీ కాదు, మళ్ళీ రేపు ధనత్రయోదశి అండి మనకొచ్చేది. ఆ ధనత్రయోదశి రోజండి అందరూ కూడా పెట్టుకోండి దీపాలైతే మాత్రం పెట్టుకున్నారండి అందరూ కూడా. నేను వీడియో తర్వాత పెడుతున్నానండి. అందరూ పెట్టుకున్నారు దీపాలైతే చక్కగా. ధనత్రయోదశి రోజున పిండి దీపారాధన అయితే చాలా మందికి నేను ముందే అందుకే ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చానండి. మీకు కొద్దిగా హింట్ ఇచ్చానండి. అందరూ కూడా పెట్టుకోవాలని ఒక వీడియో పెట్టానండి. అందరూ కూడా చూసి ముందుగా అక్క మీరందరూ ఏదన్నా పూజలు చేస్తే అక్క నువ్వు ముందుగా పెట్టక్క, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో పెట్టక్క అని చెప్తున్నారండి. పెడతాను, కంపల్సరీ పెడతానండి. కొంచెం టైం ఇవ్వండి నాకు. మంచి మంచి వీడియోస్ పెడతానండి మీకు. ఎందుకనంటే నా ఛానల్ కూడా ముందుకు వెళ్ళాలండి. డెవలప్ అవ్వట్లేదు. కొద్ది కొద్దిగా మెల్లి మెల్లిగా నడుస్తుందండి నా ఛానలు. అందుకనే కాస్త నేను ఇంకా కేర్ తీసుకొని ఇంకా కొద్దిగా ముందుకు పంపించాలండి నా ఛానల్ని అని అనుకుంటున్నానండి. అందుకే మీకు కొత్త కొత్త వీడియోస్ పెడతానండి. ఏదన్నా ఉంటే మీకు నచ్చేటట్లుగానే చూస్తానండి. మీకు ఏ వీడియో పెట్టినా కూడా కాస్త మీరు నన్ను ఆదరిస్తారండి. నాకంతే చాలండి. మీరు నా ఛానల్ని కొద్ది కొద్దిగా అయినా ముందుకు తీసుకెళ్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. పేరు పేరున నేను thank you చెప్తూనే ఉంటానండి అందరికీ కూడా. తెలిసి తెలియక ఎప్పుడైనా కూడా పూజల్లో ఏదన్నా లోపం చేసినా కూడా, ఏదన్నా మీకు చూపెట్టకూడనిది, అయ్యో! అది చూపెట్టకూడదు కదా అని ఉన్నా కూడా, ఏదన్నా కూడా పూజలో లోపాలుంటే మాత్రం మీరు ఏమీ అనుకోవద్దండి. ఎప్పుడన్నా చెప్పేటప్పుడు నాకు తెలియక తప్పు చెప్పేస్తాను కదండీ మరి. అప్పుడు మాత్రం అందుకేనండి నేను ఏ ఇన్ఫర్మేషన్ వీడియో కానీ, ఇంకేదన్నా వీడియో చేయాలంటే నాకు పూజ వీడియోస్ అనంగానే భయమేస్తదండి. అది వంట వీడియో అయితే ఏదైనా చెప్పేస్తానండి. పది చెప్పమన్నా చెప్తాను. కానీ పూజ గురించి చెప్పాలంటే అన్నీ తెలిసున్న వాళ్ళనే తిడుతూ ఉంటారండి. ఇలా చెప్తున్నారు, అలా చెప్తున్నారని. అందుకనే నాకు భయం వేసి నేను చెప్పనండి ఎక్కువ మీకు. ముందు ముందుగానే ఏ వీడియో పెట్టాలన్నా నేను యమదీపం వీడియో మా వోడు పెట్టమన్నాడు కానీ నేను పెట్టను నాన్న. అది దీపం పెట్టేటప్పుడే చెప్పుకుంటాను. కానీ నేను ఒకసారి వీడియోకి పెట్టి మళ్ళీ తర్వాత నేను పెట్టలేను నాన్న అలాగని చెప్పి మీకు ఆ వీడియో మీరు పెట్టమన్నారండి. యమదీపం ఎలా పెట్టాలో చూపించండక్క, అందరూ చూపెడుతున్నారని నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పారండి మీరు. కానీ నాకు పెట్టాలనిపించలేదండి. ఇంకా పెట్టినప్పుడే పె చూస్తారు. యమదీపం ముందుగా పెట్టుకోవాలని నాకు అనిపించలేదండి. ఆ వీడియో పెట్టాలని అనిపించలేదు. కానీ మీకు ఇంకా ముందు ముందుకి ముందుగాలే పెట్టి చూపెడతానండి కొన్ని వీడియోలు మాత్రం. పిండి దీపారాధన ఏదైనా పిండి దీపారాధన మీరు ఫస్ట్ పిండి దీపం చూపెట్టండి అక్క అంటూ ఉంటారండి. నా పిండి దీపం అంటే మీకు చాలా ఇష్టమండి. ఆ పిండి దీపం చేసి చూపెట్టండి అక్క. ఎన్ని వీడియోలు ఉన్నాయండి పాతయి. అయినా ఇంకా మీరు దానికోసమే ఒక వీడియో చేయండి అక్క అని ఎప్పటినుంచో అడుగుతున్నారండి అందరూ. ఇన్స్టాలో మాత్రం బాగా అడుగుతారండి. కాబట్టి వాళ్ళ కోసమైనా మీకోసం నేను తప్పకుండా నేను పిండి దీపం ఎలా చేయాలనేది మళ్ళీ పెడతానండి వీడియో. పెడుతూనే ఉంటానండి. నా పిండి దీపం అంటేనే ఇష్టమండి మీకు. ఎందుకంటే నా పిండి దీపం అంటే నా దీపం కాదండి, స్వామివారికి ముందు ఇష్టమండి. నేను స్వామివారికి చేసుకునే చాకిరీ, నేను ఎటువంటి పూజ చేసినా కూడా స్వామివారి పట్ల భక్తితో చేస్తే మీరందరూ చూసి లైక్ చేస్తారండి. అదండి. ఎందుకంటే నేను నచ్చటానికి కారణమే అదండి మీకు. నేను స్వామివారికి మనస్ఫూర్తిగా చేసే పూజని చూసి మీకు నచ్చుతానండి. అంతేనండి. ఎవరైనా కూడా మనస్ఫూర్తిగా పూజను చేసుకుంటే ఉన్న దాంట్లోనండి, లేకుంటే పర్వాలేదండి. మీకు కొత్త కొత్త వస్తువులు ఇంకేదైనా పూజ వీడియోస్‌లో ఏదన్నా తీసుకొని చూపెట్టాలని నాకు కూడా ఉంటుందండి. కొంచెం ఏదన్నా టైట్‌గా ఉంటే నేను తీసుకోవాల్సినవి తీసుకుంటాను, తీసుకోకూడనివి తీసుకోనండి. ఎందుకంటే ఇల్లు కూడా చూసుకోవాలి కదండీ! మన వాళ్ళని కూడా చూసుకోవాలి కదా! ఎలా నడుస్తుంది మన ఇల్లు అనేది చూసుకునే కదండీ ఏదైనా నేను కొత్త వస్తువులు తీసుకొని మీకు చూపెట్టడం అనేది. అందుకనే నేను ఏది చూపెట్టినా కూడా మీరు కాస్త దాన్ని లైక్ చేస్తారండి. అయ్యో! లేదేమో, ఇక్కడ ఇంతవరకే ఉందేమో అనుకోండి. నన్ను క్వెషన్ చేయకండి. అమ్మ ఎందుకు ఇక్కడ ఏంది ఎందుకు పెట్టలేదు అనేది మాత్రం మీరెప్పుడైనా మీరు అడిగితే ఏదన్నా డౌట్ అడిగితే నేను చెప్తానండి. చెప్పనని కాదు కానండి. నన్ను అర్థం చేసుకొని అడిగితే మాత్రం నేనింకా మంచిగా ఫీల్ అవుతూ చెప్తానండి. నన్ను అర్థం చేసుకునే వాళ్ళే ఉన్నారండి అందరూ కూడా. తప్పుగా అయితే మీ గురించి నేనెప్పుడూ చెప్పలేదు. చెప్పను కూడా అండి. ప్రతి విషయం మీతో ఇలా ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడుతున్నానంటే మీతో పంచుకోవడం నాకిష్టమండి. ప్రతి మాట కూడా నా బ సబ్‌స్క్రైబర్‌లందరూ కూడా మీరందరూ కూడా నా ఫాలోవర్స్ అండి. అందరూ కూడా ఇన్‌స్టాలో కానీ, ఇక్కడ కానీ అందరూ అడుగుతూ ఉంటారండి. పూజ గురించి చెప్పక్క, పూజ గురించి చెప్పక్క అంటే నాకొచ్చే ఏ కాసిందండి. మీకు నేనేం చెప్పగలనండి? నాకు నేను కూడా మీలాంటి వాళ్ళే చూసి, మా అమ్మ చేస్తుంటే చూసి నేర్చుకున్నానండి. మా పెద్దవాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకున్న పూజేనండి. నాకు మాత్రం అంతకు ముందు రాదండి. కాకపోతే మా అమ్మ చేసేది చూసి నేర్చుకున్నానండి. కాస్త మనకు వయసొచ్చినప్పుడు తెలుసుకుంటాం కదండీ మనం అమ్మలు చేసేది. అలా నేను పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా తక్కువ చేసేదాన్ని, చేసేదాన్ని కాదు. కానీ నా మనసుతో చేసుకునేదాన్ని. ఎటువంటి పూజ అయినా కూడా. నిజంగానే చెప్తున్నానండి. ఏడుకొండల స్వామికి మా పాప చిన్నగా ఉన్నప్పటి నుంచండి, మా పాప ఆరు నెలలున్న కాడ నుంచి నా పిల్లలు పెద్ద పెరిగారండి. ఇప్పటి వరకు నేను ఒక పొద్దు అప్పటినుంచి ఉంటానండి. మా పాప ఆరు నెలలుండి పాపకి పుట్టెంటుకలు తీసామండి మేము ఆరు నెలల తర్వాత.
తిరుపతిలో. కానీ అప్పటినుంచి నాకు చాలా ఇష్టమండి స్వామివారంటే. ఆ ఇష్టం నాకు ఇప్పటిదాకా ఇంకా పెరుగుతూనే వచ్చింది. కానీ ఇన్నేండ్ల బట్టి నాకు త- తగ్గలేదండి ఏ మాత్రం కూడాను. పిండి దీపం మాత్రం ఒక పదేళ్లుగా పెట్టుకుంటున్నానండి. నాకు అంతకుముందు తెలియదండి. ఒక పదేళ్లుగా పిండి దీపం మాత్రం ప్రతి శనివారం పెట్టుకుంటానండి నేనైతే పిండి దీపారాధన. వీడియో కోసం కాదండి, నేను ఉట్టిగా ఉన్నప్పుడు కూడా పెట్టుకుంటాను. ఇప్పుడు అందరికీ తెలుసండి, అందరికీ తెలియని వాళ్ళకు కూడా స్వామివారు తెలియచెప్పి వ్రతం చేయించుకుంటున్నారండి. మగపిల్లలతో కూడా, నా పిల్లవాడితో కూడా చేయించుకున్నాడండి స్వామివారు. నా కొడుకు చేసినది నిజంగా ఆ వ్రతం అయితే నేను ఇప్పటికీ కళ్ళు మూసుకుంటే నిజంగా నిద్ర కల్లోకి వస్తుందండి. ఆ వ్రతం అయితే మాత్రం అంత బాగుంటుందండి. ఆ వీడియో చూడండి, ఎవరైనా మీకు చూడాలనిపిస్తే మా బాబు చేసింది ఉందండి. ఇలా అయితే ఇది శనివారం రోజండి. మీకు శుక్రవారం గడప చూపించాను. ఇది శనివారం రోజు చక్కగా కొద్దిగా మాకు ఇల్లు డస్ట్ పడుతుందండి, రోడ్డు మీద ఇల్లు కాబట్టి అప్పుడప్పుడు ఇలా తుడుచుకుంటానండి. నేను డోర్ని చక్కగా తుడుచుకొని ఇప్పుడు మనం పూల మాలలు ఏదన్నా వేస్తాం కదండి పైన, అందుకని ఆ రాడ్ అంతా పైన అంతా తుడుచుకొని ఇలా కిందంతా కొంచెం తుడుచుకొని నేను గుమ్మాలు అలంకరించుకుంటే నాకు ఇంకా బాగుంటుందండి పండగ రోజుల్లో. ఇంకా ఆ రోజు శుక్రవారం అలా వస్తే తుడవనండి, కానీ మంగళవారం శుక్రవారం అలా గుమ్మాలు ఏమీ తుడవనండి. కానీ ఇలాగైతే మాత్రం శనివారం కదండి, అంతా క్లీన్ చేసుకొని చక్కగా నేను నిండుగా ఇలాగైతే కళకళలాడుతుండేలాగా నా గడపనైతే పూజ చేస్తూ అయితే మీకు నేను ఇలా వీడియో పెట్టలేదండి. చక్కగా అలంకరిస్తూ మీకు వీడియో పెట్టలేదండి. ఎందుకంటే నేనే కాస్త లేటుగా లేచానండి. కాబట్టి ఈ వీడియో మీకు త్వర త్వరగా ఇలా అంతా చేసిన తర్వాత చూపెడుతున్నానండి. ఎందుకంటే అప్పుడప్పుడు నేను అలంకరించేటప్పుడే పూజ నేను గడప పూజించేటప్పుడే మీకు వీడియో నేను పక్కన పెట్టుకుంటానండి స్టాండ్. కానీ ఈరోజు కుదరదండి, ఎందుకంటే అందరూ వెనక వాటా వాళ్ళు నడుస్తూ ఉంటారండి. అందుకే నేను తీయలేనండి. రాత్రిపూట అయితే కొంచెం తీయటానికి కుదురుతుందండి. అందుకే నేను మూడు గంటలకు లేచి నా వీడియో ఏది పెట్టినా కూడా బయటది పెట్టుకుంటాను, కానీ తెల్లవారితే కుదరదండి. నా వెనక వాటా వాళ్ళు ఇద్దరు ఉంటారండి. అందుకే వాళ్ళు నడుస్తారు కాబట్టి నేను అంతా కడుక్కుంటానండి, ఎప్పుడు కూడా తుడవనండి. మీరు ముగ్గు చీపురు పట్టి ఊడవకూడదమ్మా అంటున్నారండి. నాకు మాత్రం మా అమ్మ అదే నేర్పించిందండి. పొద్దున లేచి మనం చీపురు ప పట్టుకొని ఊడ్చి తర్వాతే కళ్ళాపు చల్లుకొని ముగ్గేసుకోవాలని చూపెట్టిందండి. ఎప్పుడు కూడా మనము చక్కగా స్నానం చేసుకొని కానీ మొహం కడుక్కొనే బయట ముగ్గేసుకోవాలండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇలా మీకు షార్ట్ వీడియోలో చెప్తూనే ఉంటానండి. నేను పొద్దునైతే ఇలా నేను శనివారం రోజండి ఇలా స్వామివారికి అయితే ఇక్కడ అమ్మవారికి చక్కగా పూజించుకొని నేను శుక్రవారం నాడు పూజించుకున్నానండి. శనివారం రోజు కూడా పూజించుకున్నానండి. ఎందుకనండి నాకు రెండు రోజులు ముఖ్యమైన ఇవన్నీ పండగ రోజులండి. మనము తులసమ్మని ఎప్పుడూ పూజిస్తూనే ఉంటానండి నేను. చక్కగా నేను బయట కడిగేటప్పుడే చక్కగా కడిగేసి అమ్మవారికైతే పిండి దీపారాధన చేసుకున్నానండి. గంధపు దీపాలండి ఇలా పెట్టుకొని నైవేద్యంగా నువ్వు బెల్లం పెట్టుకున్నానండి. ఇక్కడ స్వామివారికి రెండు అరటిపళ్ళు పెట్టుకొని అమ్మవారు లక్ష్మీదేవి ఆ నారాయణుడు ఇక్కడ కొలువై ఉంటారు కాబట్టి ఇక్కడైతే ఇక్కడ పిండి దీపారాధన ఫస్ట్ చేసుకున్నానండి. ధనత్రయోదశి రోజున నేను ఫస్ట్ దీపం ఇక్కడ పెట్టుకున్నానండి. ఆ తర్వాత మందిరంలో నార్మల్గా చేసుకున్నానండి. స్వామివారికి నేను దీపం ధూపం పెట్టుకొని స్వామివారికి అక్కడ పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి అభిషేకాలు పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మవారికి పెట్టుకుంటున్నారండి. నేను అన్నపూర్ణాదేవి అండి, అన్నపూర్ణాదేవికి పెట్టుకున్నా అండి. ఇక్కడైతే మాత్రం అన్నపూర్ణాదేవికి కాస్త అభిషేకం చేశానండి. చూడండి, పసుపు, కుంకుమ, గంధంతో అమ్మవారిని అభిషేకించుకున్నానండి. చక్కగా తర్వాత గంగాజలం పోసి అమ్మవారిని మంచినీటితో శుభ్రపరచుకొని మనమైతే పూజా మందిరంలో ఎలా అయితే పూజ చేసుకుంటామో అమ్మవారిని వంటింట్లో చేసుకున్నప్పుడు కూడా నేను అలాగే ఫీల్ అవుతానండి. వంటింట్లో మాత్రం అమ్మవారికి అభిషేకం చేయాలండి. అన్నపూర్ణాదేవికి ఉంటే మీ దగ్గర విగ్రహం ఉంటే మాత్రం తప్పకుండా అభిషేకం చేయండి. శుక్రవారం రోజున చక్కగా చేయండి. నేను శనివారం రోజున ధనత్రయోదశి రోజున అమ్మవారికి కాస్త నా ఇంట్లో వంటింట్లో అయితే ఏమున్నాయో అమ్మవారికి అవి అన్నీ అమ్మవారి ఎదురు పెట్టి చక్కగా కుండలలో పెట్టి పూజ చేసుకున్నానండి. ఈ పూజ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. అమ్మవారి పూజ నేను అప్పుడప్పుడు పెట్టుకుంటూనే ఉంటానండి. కానీ మీకు ఎక్కువ పెట్టడం లేదండి. కానీ ఈసారి పెడుతున్నానండి. రెండు సార్లు ఏమో పెట్టానండి మీకు, ఆ తర్వాత నేను పెట్టలేదండి. ఇలా కొద్దిగా కొంచెమే ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ మట్టి దీపాలు పెట్టుకుంటున్నానండి. అమ్మవారికి ఫస్ట్ మట్టి దీపం నేను ఇక్కడ పెడతానండి. ధనత్రయోదశి రోజున ధనం అండి ఫస్ట్ మనకి అమ్మవారు ఆ లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతీదేవి ముగ్గురిని కలుపుకొని నా మనసు నిండుగా అమ్మవారి మీద పెట్టి అన్నపూర్ణాదేవిని ఇలా అలంకరించుకుంటున్నానండి. చూడండి, పువ్వులు పెట్టేటప్పుడు నేను ఇటు అటు తొలుగుతుంటే మావోడు ఆ వీడియో కూడా పెట్టానండి. ఎలా బాధలు పడుతుంది మా అమ్మ వీడియో పెట్టేటప్పుడు అని చెప్పి చూపెడుతున్నానండి మీకు. కొంచెం అప్పుడప్పుడు సెట్ అవ్వదు కదండి, అలా ఎలాగైనా సెట్ చేసి ఇంకా వీలైనంత మీకు వీడియోగా పెడతానండి. నేను ఏం చేయనండి, అలాగే నేను స్టాండ్ పెట్టుకునే చేసుకుంటానండి. మా వాడు అప్పుడప్పుడు ఉంటాడండి, వాడు లేనప్పుడే చేసుకుంటానండి నేను. ఇలా అమ్మవారికైతే గులాబీలతో, విరజాజి మాలతో చక్కగా అలంకరించుకున్నానండి. అమ్మవారు చూడండి రెండు దీపాలతో ఎంత కళకళలాడుతుందో చూడండి అమ్మవారు వంటగదిలో. ఇలా కళకళలాడుతూ ఉంటేనే కదండి మన అన్నపూర్ణాదేవి నిండుగా మన ఏ డబ్బాలో చేయి పెట్టినా కూడా అమ్మవారు ఉండేలా ఎప్పుడూ కూడా తక్కువ చేయకూడదండి. మన పిల్లలు ఎప్పుడు కడుపు నిండా, మన భర్త, మన ఫ్యామిలీ పిల్లలు, మన భర్త పిల్లలు ఎప్పుడు కూడా నిండుగా ఉండాలండి. కడుపు నిండుగా ఉండాలి. మనం చేసే ప్రతి వంటకం మంచిగా కుదరాలండి. వాళ్ళకి నచ్చాలండి మన వంట. మనస్ఫూర్తిగా చేస్తే ఏ వంటైనా చాలా బావుంటుందండి. వంట చేసేటప్పుడు మాత్రం అటు ఇటు ఏదన్నా మెదడు పెట్టుకొని చేయరండి. చాలామంది చూస్తానండి. చాలా ప్రేమగా చేస్తారు వంట. ఆ వంటని మనం నేనైతే మాత్రం ఆ స్టవ్ పూజ చేసుకున్న తర్వాత కానీ, అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నప్పుడు కానీ, అమ్మవారు నా మనసులో ఉంటుందండి. ఆ వంట చేసేటప్పుడు నా మనసులో ఉండి మంచి వంటకం చేసి నా పిల్లలకి పెట్టాలి. నా పిల్లలకి ఇది నచ్చుతుందా? అది నచ్చుతుందా? వాళ్ళకి ఏం నచ్చుతుంది? అనేది నాకు తెలుసు కదండీ! అందుకే అమ్మవారు ఎప్పుడూ వాళ్ళ కడుపు నిండాలండి. వాళ్ళు చల్లగా ఉంటేనేనండి ఇల్లాలుగా మనం చల్లగా ఉండగలం. మన వాళ్ళని చూసుకోవటానికి మనం ఎప్పుడూ కూడా ఏదో ఒక పూజలు చేస్తూనే ఉంటారండి. ఉన్నవాళ్ళు ఉన్న తరహాగా, లేని వాళ్ళు లేని తరహాగా చేసుకుంటూనే ఉంటారండి. అమ్మవారికి మాత్రం, ఆ అన్నపూర్ణాదేవికి మాత్రం అందరూ చేసుకుంటారండి. కానీ వంటింట్లో ఇవి చేసుకునేటప్పుడు తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, జాగ్రత్తలు తీసుకోండి. నేను చేశాను కదా అండి, మీరు ఇలాగే చేయాలి అనుకోకండి. మీకు వీలు ఎలా ఉంది మీ వంటగదిలో చూసుకోండి. గ్యాస్ బంద్ చేయండి. గ్యాసు నడుస్తూ ఉండొద్దండి. ఈ పూజలు చేసేటప్పుడు గ్యాస్ కింద బంద్ చేసేసి అంతా ఏదీ లేనప్పుడు చేసుకోండి. చేయంగానే త్వరగా తీసేసి అమ్మవారిని మీ మందిరంలో పెట్టుకొని చక్కగా దీపాలు వెలుగుతూ ఉంటే కూడా అక్కడ మందిరంలో పెట్టేయండి. ఏమీ కాదు. నేను మాత్రం కాస్తంతే పెడతాను కాబట్టి నేను వీడియో తీసేటప్పటికే కొండెక్కుతాయండి అవి. నాకు సరిపోతుంది టైము. అందుకనే ఎవరైనా పెట్టుకుంటే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలని మాత్రం కోరుకుంటున్నానండి. మీరు వీడియో పెట్టారు కదా! అందుకనే ఇలా అయింది మనం మాత్రం ఎవ్వరూ కూడా నన్ను ఏమీ అనుకోవద్దండి. ప్లీజ్ అండి. ఈ మాట అయితే మా వారైతే ఈ వీడియో పెడితే తిడతాడండి అప్పుడప్పుడు. ఇలా తెలియని వాళ్ళు ఎవరన్నా పెడుతూ ఉంటారమ్మా, నువ్వు జాగ్రత్తలు చెప్పి ఈ వీడియో పెట్టమ్మా అంటూ ఉంటాడండి. చిన్నపిల్లలు ఎవరైనా తెలియని వాళ్ళైతే ఇలా చేయకండి. ఒట్టిగా మీరు ధూపం పెట్టుకొని అమ్మవారికి అలా చక్కగా ధూపాన్ని మందిరంలో పెట్టేయండి. మీకు అంత నిండుగా ఉండాలి అమ్మవారి ఫోటో అయినా ఏదన్నా మీ దగ్గర విగ్రహం ఉంటే ఇలా కాస్త ధూపం పెట్టి ఆ ధూపాన్ని తులసమ్మ దగ్గర పెట్టుకోండి. లేదంటే మందిరంలో పెట్టుకోండి. కానీ అక్కడ మాత్రం పెట్టొద్దండి. దీపాలు పెట్టకండి. కానీ మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నేనైతే నాకు కాస్త తెలుసు కాబట్టి, వీలవుతుంది కాబట్టి నేను చేసుకుంటానండి. అందరూ చేసుకుంటున్నారండి వంటింట్లో అన్నపూర్ణాదేవికి ఈ మధ్య అందరూ చేసుకుంటున్నారు. నేను మాత్రం నా ఇంట్లో ఉన్న కాసిన్ని వస్తువులతో ఇలా అయితే అమ్మవారిని అయితే అలంకరించుకున్నానండి. చక్కగా నిండుగా ఉండేలాగా అమ్మవారు ఎప్పుడూ కూడా నా నిండు కుండల్లో ఉండాలని ఇలా కుండల్లో పెట్టి అమ్మవారికి అలంకరించి అమ్మవారి ముందు పెట్టానండి. ఈ నైవేద్యాలు మాత్రం అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం చేశానండి.
కాసిని మనం శనగలు పెట్టాను, కిస్మిస్, జీడిపప్పు, కొన్ని మసాలా ఐటెమ్స్ అండి అమ్మవారు అవి పెట్టుకున్నాను. కొంత పెసరపప్పు పెట్టానండి. ఈ మూడు ఐదు వస్తువులు పెట్టానండి అమ్మవారికి. ఆ తర్వాత పాలు, పెరుగుని పెట్టానండి. పాలు కాచి పెట్టానండి. కాచి అమ్మవారికి అందులో కాస్త తేనెను వేసి పెట్టానండి అమ్మవారికి. కాంచిన పాలు ఎప్పుడు కూడా అమ్మవారికి పెడితే కాచిన పాలు అందులో తేనెను వేయండి లేదా బెల్లం వేయండి. వేసి పెట్టండి. చాలా మంచిదండి అమ్మవారికి పెట్టుకుంటే మీరు అలాగా. నేనైతే ఏది లేకపోయినా కూడా కాసింత అలా పెట్టుకుంటానండి. పరమాన్నం చేయకుండా ఉంటే మాత్రం పాలల్లో కాస్త బెల్లాన్ని వేసేస్తానండి. పాలు వేడి చేసి చల్లార్చి అందులో కాస్త బెల్లమో, తేనె పెట్టేయాలండి. మంచిదండి మనకు అలా పెడితే. ఎప్పుడూ కూడా నిండుగా అమ్మవారు మన వంటింట్లో ఉండాలండి. అమ్మవారు నిండుగా ఉంటేనే కదండీ మనకు కూడా ఇంత బువ్వ దొరుకుతుంది. మనకు కూడా ఇంత తిండి దొరుకుతుంది. అమ్మవారి దయండి. ఉన్న వాళ్ళకి ఉన్నంత, లేని వానికి లేడం లేనంత అండి. అంతే అనుకుంటానండి నేను. మనం ఒకటి కోరుకుంటే అమ్మవారు ఇంకొకటి ఇస్తుందిలే. ఏం చేస్తాము? ఏమీ చేయలేనండి. నేనైతే ఏది చేయలేనండి. అమ్మవారు ఎంతిస్తే అంత నాకండి. ఇవ్వకుండా ఉన్నా నేను ఆ రోజు ఎలా ఉండగలను? ఏంటి అనేది, ఆ ఇంటిని ఎలా నడుపుకోవాలనేది ఇంటి ఇల్లాలుగా నాకు తెలుసండి. నా ఇంట్లో లేకుండా ఉంటే అది ఎలా నడుపుకోవాలనేది కూడా తెలుసండి. ఉన్నప్పుడు ఎలా పెట్టాలో కూడా తెలుసండి. కాసిన్ని మనకి హ్మ్, పరిస్థితులు నేర్పిస్తాయండి. తెలియకుండా ఉంటే, మన అమ్మ నేర్పించకుండా ఉంటే, పరిస్థితులు మనకెలాగో నేర్పిస్తూనే ఉంటాయండి. ప్రతి వాళ్ళు కూడా నేను చెప్పేది నేర్చుకోవాలని లేదండి. తెలియని వాళ్ళు. వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ ఇంట్లో ఎలా నడుస్తుంది, ఏది అనేది బట్టి ఆ ఇల్లాలకి అన్నీ తెలిసిపోతాయండి. ఎవ్వరు కూడా అందరూ మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా కడుపు నిండుగా తినే వెళ్ళాలండి. ఎప్పుడు కూడా ఒకరికి పెట్టేలాగా ఒక్కరికి పెట్టినా చాలండి నేను. ఒక్కరికి పెట్టినా చాలు. నా నేను నా ఫ్యామిలీ కడుపు నింపంగా నేను ఒక్కరికి దానం చేసినా చాలండి. నేను అది మాత్రం కోరుకుంటానండి. ఇలా నిండుగా అమ్మవారి పూజనైతే చేసుకున్నానండి ఇక్కడ. అమ్మవారు గులాబీ పూలతో, తామర పూలతో ఎంత కళకళలాడుతుందో చూసారా అండి? ఇలాగే ఈ పూజంతా అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం బయట మళ్ళీ చల్లుకొని చక్కగా ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకున్నానండి. సాయంత్రం పూటండి మనం ఇంటి బయట చక్కగా మనము ఈ పండగ రోజుల్లో మాత్రం సాయంత్రం నేను దీపాలు పెడతాను కదండీ! కాబట్టి దీపావళి సమయాల్లో మనం సాయంత్రం కూడా అలికి ముగ్గు పెట్టుకోవాలండి. చక్కగా ముగ్గు పెట్టుకుంటే ఇంటికి అందమండి మనం. ఎందుకంటే నాకు టైం లేదండి వీడియోకి ముందుకి, అందుకే ఇక్కడ చెప్తున్నానండి. ఇంకా ఎక్కువ లెంతీగా పెట్టాడండి మా వాడు. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బయటికెళ్ళి ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే గ- గుమ్మాలకి చక్కగా గుమ్మాలు మనం సాయంత్రం పూట పూజించకూడదండి. గుమ్మం సాయంత్రం పూట పూజ చేసుకోవచ్చు కానీ పూజించకూడదండి. పసుపు బొట్టు పెట్టకూడదు. సాయంత్రం పూట మాత్రం గుమ్మానికి పసుపు బొట్టు పెట్టకండి. పొద్దునే మనం పసుపు బొట్టు పొద్దున పెట్టుకోవాలి. సాయంత్రం అలంకరించుకోవాలండి, తప్పులేదు. పొద్దున సాయంత్రం అలంకరించుకోవాలి. నేను మాత్రం చక్కగా చల్లుకొని, ఊడ్చుకొని, ముగ్గులు పెట్టుకొని, యమదీపం పెట్టుకున్నా అండి. అమ్మ అయితే నాకు ఈరోజండి నేను ఏ బంగారము కొనలేననుకోని ఒక పది రూపాయలు ఉప్పు తెచ్చిపెట్టారండి మా వారు. కానీ ఆ అమ్మవారు కనికరించిందండి. నా పిల్లలు నా గురించి ఆలోచించారండి. ఈసారైతే మాత్రం వాళ్ళ దగ్గర ఉన్న మనీతో వాళ్ళు పెట్టి నాకొక వన్ గ్రామ్ బంగారం తెచ్చిపెట్టాడండి మా అబ్బాయి. ఎంత సంతోషంగా ఉందంటే, నా దగ్గర ఉన్న దాంట్లో నేను బంగారం నేను పెట్టుకునేదానండి. ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి. నా దగ్గర ఎంతైతే ఉందో కాస్తైనా బంగారం అది దేవుడి దగ్గర పెట్టుకొని నేను వీడియోలు తీసుకున్నా అండి రెండు సంవత్సరాలు. కానీ నాకు మాత్రం ఇప్పుడు నా బ్యాంక్‌లో ఉన్న బంగారం మొత్తం పిల్లల చదువుల రీత్యా అండి. ఇంకా మనకేదన్నా కష్టం ఉంటే బంగారం పోతుంది కదండీ బయటికి. ఇంకా అదే కదండీ మనల్ని ఆదుకునేది. కానీ ఈ సంవత్సరం నేను ఏది తీసుకోలేదండి. ఎలాంటిది ఏది తీసుకోలేదు. ఇలా యమదీపం పెట్టుకునే ముందు ఈవినింగ్ అండి అంతా రెడీ చేసుకున్నాను. రాగి చెంబు చక్కగా పెట్టుకున్నా అండి. లెఫ్ట్ సైడ్‌లో పెట్టుకున్నా అండి నేను. దీపం చూడండి ఇక్కడ సాయంత్రం పూజ అండి ఇది. మీకు పొద్దున శనివారం పొద్దున పూజ చూపెట్టలేదండి. సాయంత్రం పూజ అండి ఇది. సాయంత్రం పిండి దీపారాధన చక్కగా చేసుకున్నా అండి. బయటంతా అలంకరించుకొని ముగ్గులు పెట్టుకొని ధనత్రయోదశి సాయంత్రం పూజ అండి ఇది. పిండి దీపారాధన చేసుకున్నా అండి స్వామివారికి నేను. ధనత్రయోదశి మళ్ళీ శని త్రయోదశి కాబట్టి పిండి దీపారాధన చేసుకున్నా అండి. శుక్రవారం మాత్రం కార్నర్‌లో పెట్టుకున్నా అండి. అక్కడ మీకు చూపించాను స్వామివారికి అక్కడ పెట్టానండి. కానీ ఇక్కడ పొద్దున తులసమ్మ దగ్గర పెట్టాను. ఇక్కడ మందిరంలో పెట్టి మా వారు స్వీట్స్ తెచ్చారండి. ఆయన వచ్చేసారు. మా బాబు కొంచెం లేట్ అవుతుందమ్మా నాకు అన్నాడండి. వీడు లేట్ అవుతుందని ఎందుకు అంటున్నాడు అనుకున్నాను కానీ నా కోసం లేట్ అవుతుందని తెలియదండి. నిజంగా నా కొడుకు ఆలోచించిందైతే ఎంతో సంతోషిస్తున్నానండి. మా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఇంట్లోకి వచ్చిన తర్వాతే నేను ఈ యమదీపం పెడతానండి. నేను ముహూర్తానికి ఏమీ పెట్టనండి. ముహూర్తం అంటే మా వాళ్ళు ఇంట్లోకి వచ్చేదే నాకు ముహూర్తం అండి. నాకు మాత్రం నేను అలా ఆలోచిస్తానండి. వాళ్ళందరూ ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎటు బయటికి కదలరండి. ఈ దీపం దర్శించుకొని బయటికి వెళ్ళకూడదండి. అందుకనే లోపలే ఉంటారండి. కాబట్టి ఇది రాత్రంతా వెలిగేలా చూసుకుంటానండి నేను. ఇది రాత్రంతా నేను లేచి ఊరికే ఏమి చూడనండి, పెట్టేస్తాను. గాలి రాకుండా మాత్రం బకెట్లు పెట్టానండి. ఈ గాలి బాధ ఉంటుందండి. ఇప్పుడు దీపాలైతే ఒక్కటాగవండి నా కార్నర్‌లో. నిజం బాగా గాలి వస్తుందండి. ఇలా నేను చక్కగా అలంకరించుకొని రాగి చెంబునైతే చక్కగా తామర పువ్వుతో అలంకరించుకున్నాను. తర్వాత యమధర్మరాజుకి దీపం పెట్టి, నా ఇల్లు చల్లగా, నా పిల్లలు చల్లగా అని చెప్పి దండం పెట్టుకొని గాలి రాకుండా పెట్టుకుంటున్నాను అని చూపెడుతున్నానండి. మీకు ఆ బకెట్లు ఎందుకు పెట్టాను అనుకుంటారండి మీరు. కానీ అటునుంచి నడుస్తారండి మాకు. ఇంకేదన్నా వీలు లేదండి.